My dear followers, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే రిలీజ్ అయినటువంటి అఖండ తాండవం ఏదైతే మనకు రిలీజ్ అయినటువంటి టీజర్ కానీ అనేది కొంచెం గ్లిప్స్ టైప్ అనొచ్చు. సో ఆమె కంప్లీట్ టీజర్ చూసిన తర్వాత ఏంటంటే మైండ్ బ్లాక్ అయ్యేటట్టు అయితే ఒక డైలాగ్ అయితే రిలీజ్ అయ్యడం జరిగింది. సో ఈ డైలాగ్ చూసినంతసేపు డైలాగ్ ఓకే కానివ్వండి, ఆ యొక్క లుక్ వైజ్ కానివ్వండి, ఆ యొక్క పెర్ఫార్మెన్స్ వైజ్ కానివ్వండి, ఆ పీక్ లెవెల్ బీజిఎం స్కోర్ కానివ్వండి, సో ఓవరాల్ ఓకే కానివ్వండి. నాకు ఎక్కడో కొట్టింది ఏంటంటే మనం చూసినటువంటి ఏదైతే మన ప్రీవియస్లీ అకోరా లుక్ ఉందో సో ఆ లుక్లో కాదు, మనకి యంగ్ లుక్లో బాలయ్య బాబు గారు ఆన్ స్క్రీన్స్ మీద మళ్ళీ కనిపిపోతున్నారు. సో డ్యూయల్ రోల్ అయితే మనకి ఈ ముందు మూవీ అనేది మనకి రాబోతుందని చెప్పింది. ప్రీవియస్లీ మనం ఇదే టాపిక్ గురించి అయితే మాట్లాడుకోవడం జరిగింది. డ్యూయల్ రోల్ ఈ మూవీలో మనకి మనకి బాలయ్య బాబు గారు కనిపిస్తున్నారని చెప్పి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ డైలాగ్ డెలివరీస్ ఏవైతే ఉన్నాయో సో ఈ డైలాగ్ కూడా అంటే కొంచెం కొత్తగానే ఉంది కానివ్వండి. సో ఇది నాకు కొంచెం వన్కి సింక్ అయ్యేటట్టయితే ఉంది. వన్లో పర్టికులర్లీ మనకి రిలీజ్ చేసినటువంటి తీరు కూడా ఇలాగే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక ఫస్ట్ ఇంటర్వెల్ సీన్ ఏదైతే ఉందో ఎండ్ స్టార్టింగ్ సీన్లో సో ఆ యొక్క పిక్ ఫైట్కి సంబంధించిన ఒక వీడియోని మనకి రిలీజ్ చేయడం జరిగింది, అఖండకి సంబంధించిన ఫస్ట్ వీడియో. సో మళ్ళీ అఖండ టూ కూడా అదే రిపీట్ చేస్తూ సో మళ్ళీ ఒక ఫైట్ సీక్వెన్స్లో ఒక డైలాగ్ని మళ్ళీ మనకి రిలీజ్ చేయడం అనేది కొంచెం అన్ఈజీగా అనిపించింది తప్ప ఈ రిలీజ్ చేసినటువంటి కంటెంట్లో ఎటువంటి ఫాల్ట్ అనేది నాకైతే అనిపించలేదు. ఓవరాల్ చూసుకున్నట్లయితే ఆన్ స్క్రీన్స్ మీద ఈ పర్టికులర్ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత ఎవరైతే బాలయ్య బాబు గారు ఫ్యాన్స్ ఉంటారో సో వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పాలి. ఎందుకు బాలయ్య బాబు గారి ఫ్యాన్స్ అని చెప్తున్నా అంటే గ్రావిటీ కానివ్వండి, లాజిక్ కానివ్వండి, ఈ యొక్క మాస్ యాక్షన్ డ్రామాని కొంచెం హైలైటెడ్గా చూద్దాం అనుకునే వాళ్ళు అండ్ గ్రావిటీని, గ్రాఫిక్స్ని అండ్ అలాగే ఈ యొక్క లాజిక్ని వదిలేసి ఆన్ స్క్రీన్స్ మీద ఓన్లీ బాలయ్య బాబు గారి కోసం చూసే వాళ్ళనే బాలయ్య ఫ్యాన్స్ అని చెప్తారు. సో ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో అండ్ ఎన్బీకే బాలయ్య బాబు గారి సర్టెన్ ఫ్యాన్స్ అయితే కొంతమంది ఉంటారు. సో వాళ్ళకైతే ఫుల్ మీల్స్ మూవీ అయితే ఇది అవబోతుంది. ఎందుకంటే కంప్లీట్లీ ఇందులో ప్రతి ఒక్క పారామీటర్లోనూ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్న మూవీ టీం బాలయ్య బాబు గారి యాక్టింగ్ కానివ్వండి అండ్ స్టోరీ లైన్ కానివ్వండి, మాస్ యాక్షన్ ఫైట్ సీక్వెన్సెస్ దగ్గర కానివ్వండి, కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ దగ్గర కానివ్వండి, అండ్ ప్రతి పారామీటర్లో ఇది తక్కువ అని చెప్పేదానికి లేకుండా ఓవరాల్ ప్రతి పారామీటర్లో మనకి మూవీ అనేది బెస్ట్ ఇస్తూ వస్తుంది. అండ్ రిలీజ్ చేసినటువంటి సాంగ్స్ ఏవైతే ఉన్నాయో సో దాని మీద కొంచెం ఫోకస్ చేస్తున్నారో లేదో తెలియదు కానివ్వండి. రిలీ ఇప్పటిదాకా ఏదైతే ఏ సాంగ్కి సంబంధించిన డీటెయిల్స్ కానివ్వండి, ఎవరు రాస్తున్నారు, ఎవరు రాశారు, ఎవరు పాడుతున్నారు, ఈ డీటెయిల్స్ అయితే కంప్లీట్లీ మన ముందుకైతే ఇంకా రాలేదు. మేబీ ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉండడం వల్ల మూవీలో సాంగ్స్ వైజ్ ఏమన్నా మైనస్ పాయింట్లు తీసుకున్నారో లేదో ఫర్దర్గా అయితే మనకి మూవీ తెలుసు చూసి తెలుసుకోవాలి. అండ్ అలాగే ఈ మూవీకి సంబంధించిన కొన్ని రూమర్స్ అయితే వినబడుతున్నాయి. ఆ యొక్క ఏంటంటే ఈ మూవీ కొంచెం పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పి. సో అవి ఎందువల్ల ఎలా వినబడుతున్నాయి, ఇంక కంప్లీట్లీ డీటెయిల్స్ అన్ని నేనైతే ఫర్దర్గా సపరేట్ వీడియో చేశాను దాని గురించి. సో అది మీకు తొందరలో మన ఛానల్ అయితే ఈరోజు ఈవినింగ్ అనేది టుమారో మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. సో దాన్ని కంప్లీట్లీ వాచ్ చేసినట్లయితే మీకు ఈ మూవీకి సంబంధించి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి కదా, అవి కూడా క్లారిటీ అయిపోతాయి. ఇంకా ఓవరాల్ చూసుకున్నట్లయితే ఈ మూవీకి రిలీజ్ చేసినటువంటి అఖండ టూ ఏదైతే కంప్లీట్ ఇదైతే మనకి పాన్ ఇండియాలో రిలీజ్ అయిపోతుంది. ఆల్ లాంగ్వేజెస్ అయితే మనకి ఈ మూవీ అవైలబిలిటీ రాబోతుంది. అండ్ మెయిన్లీ భయ్యా డైలాగ్ మాత్రం సూపర్ ఉంది. అండ్ పర్టికులర్లీ ఆ లుక్లో బాలయ్యబాబు గారు చింపి పడేశారని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ కోసం అలాగే అఖండ అప్డేట్స్కి సపరేట్ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. అండ్ మన వీడియోస్లో చాలా వరకు అఖండ వీడియోస్ అనేవి చాలా అంటే చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అండ్ మీరు చాలా బాగా అట్రాక్ట్ అవుతున్నారు అఖండ వీడియోస్కి అయితే. సో కంప్లీట్లీ నా బెస్ట్ అయితే నేను అఖండ వీడియోస్లో అయితే మీ ముందుకు ఇస్తూ ఉంటాను కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని కంప్లీట్లీ చూసినందుకు thanks by. And మీరు బాలయ్య ఫ్యాన్స్ తప్పకుండా జై బాలయ్య అని కామెంట్ చేసి ఈ కంప్లీట్ వీడియోకి లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video guys, take care again, bye bye.